హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో dhillon sir నేను వాయిస్ మెసేజ్లో ఏం చెప్పారనే దాంట్లో కొన్ని విషయాలు మాత్రమే మాట్లాడుకుందాము. దాంతోపాటు మనకు కొన్ని విషయాలు అనేవి చాలామంది ఫౌండర్స్ పర్సనల్గా నాకైతే ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. నేను చాలాసార్లు కూడా చెప్పాను, బయట నుంచి వచ్చే ఏ ఇన్ఫర్మేషన్ దయచేసి నాకు అడగద్దు అని. అయినా సరే వాళ్ళు ఎందుకు అడుగుతున్నారంటే దగ్గరగా వచ్చే టయాలు చూసి కొద్దిగా టెన్షన్ పెట్టడం సహజమే. కాబట్టి ఆ డేట్లు టయాలు కూడా నేను చెప్పను, డైరెక్ట్గా మన ఎల్సీ మెంబర్స్ నేను అడిగాను, వాళ్ళు ఏం చెప్పారనేది మాత్రమే చెప్తా, ఓకేనా? కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ dhillon sir ఏం చెప్పారంటే, మనకి యాజ్ సార్ వరుసగా పాపప్ మెసేజ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి యాజ్ సార్ ఎప్పటి నుంచో చెప్పిన ఆ కమిట్మెంట్ అయితే ఇప్పుడు మనకి నెరవేరుతుంది అన్నట్టు చెప్పారు. అంటే కమిట్మెంట్ ఏమి ఇచ్చారు యాజ్ సార్ గతంలో, ఖచ్చితంగా మీటింగ్ ఉన్నా లేకపోయినా పాపప్పుల ద్వారా అయినా సరే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఏదైతే సరైందో దాన్ని నేను ఇస్తాను. ఎందుకంటే పాపప్పులు ఇవ్వడం లేట్ అయ్యే కొద్దీ మనకి ఇష్టం వచ్చిన కథని మనం అల్లొచ్చు ఇక్కడ, ఓకేనా? మనకి ఇష్టం వచ్చిన కథని అల్లే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి మసాలాలు, పెప్పర్లు, సాల్ట్లు అనేసి కొంచెం గట్టిగా దండిస్తారు. కాబట్టి అలాంటివి లేకుండా ఉండాలంటే సీఈఓ గారి నుంచే పాపప్పులు రావాలి. వాటిని చూసే మనం ఆహా ఇదే ఇది మాత్రం జరుగుతుంది, ఇది మాత్రం జరగట్లేదని మనకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఆయన ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం ఆయన వరుసగా మనకి పాపప్ మెసేజ్లు అయితే ఇస్తున్నారు. ఇది మనకు ఒక మంచి విషయం, అది కూడా టైం టు టైం ఇస్తున్నారు అని చెప్పి dhillon sir అయితే చెప్పారు. అలాగే dhillon sir ash సార్కి చెప్పిన మరొక విషయం ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఒకటి గమనించాలి, మేము ఫౌండర్స్ అందరం కూడా మీ మీద పూర్తి నమ్మకంతో ఉన్నాము. కాబట్టి మీరు ఏదైతే తెస్తున్నారో, అంటే ఏదైతే మీరు కొత్తగా తెస్తున్నారో ఖచ్చితంగా అది అందరికీ ఉపయోగపడే విధంగానూ అది చాలా బెటర్గా ఉండేలాగా తయారు చేయండి అన్నట్టుగా ఇక్కడ dhillon sir ash సార్కి అయితే ఒక సజెషన్ ఇచ్చారన్నమాట. అంటే జస్ట్ ఒక ఫ్యామిలీ పార్ట్నర్ లాగా ఇచ్చి ఉంటారు. మళ్ళీ దీన్ని కూడా మనం ఎక్కువగా నెగిటివ్ చేయాల్సిన అవసరం లేదు. యాష్ సార్కి తెలియదా dhillon sir చెప్పాలంటే అలాంటిది ఏం కాదండి. జస్ట్ ఏంటంటే క్యాజువల్గా మనం మాట్లాడుకున్నప్పుడు ఎలా మాట్లాడుకుంటాం వాళ్ళు కూడా అలాగే మాట్లాడుకుంటారు. ఖచ్చితంగా కొంచెం అవి తెచ్చేది ఏదైతే ఉందంటే నెక్స్ట్ మనకు ఏదైతే మీరు ప్రిపేర్ చేస్తున్నారో ఫౌండర్స్ అందరూ మీ గురించి నమ్మకం మీద ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు తెచ్చేది ఏదైతే ఉందో అది అందరికీ ఉపయోగపడే విధంగాను ఖచ్చితంగా దానివల్ల మనం సక్సెస్ అయ్యే విధంగాను తీసుకురండి అన్నట్టుగా dhillon sir ash సార్తో మాట్లాడినట్టుగా నిన్న వాయిస్లో అయితే చెప్పారన్నమాట. అలాగే మనం ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే, మన యాష్ సార్ ఎవరినైతే ఎక్కువగా నమ్మారు, అంటే యాష్ సార్ ఎవరినైతే ఎక్కువగా నమ్మి వాళ్ళు కొన్ని పదవులు ఇచ్చారో వాళ్ళే మోసం చేయడం ద్వారా మనకు కొన్ని ఇబ్బందులనే వచ్చాయి. అక్కడ దుబాయ్లో ఉన్న కొంతమంది, మన ఇండియాలో హైదరాబాద్ ఆఫీసులో ఉన్న కొంతమంది, వీళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అయినా సరే మన యాష్ సార్ ఎక్కడికి తగ్గకుండా ఖచ్చితంగా మనకి ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో ఖచ్చితంగా మీ అందరినీ నేను అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ అంటే నేను ఒక మానవతా దృక్పథం కోసం వచ్చాను కాబట్టి ఖచ్చితంగా నేను అదే దాంట్లో ఉంటాను, నేను దానికన్నా ఎప్పుడు కూడా తగ్గను, నేను ఆ మాట నిలబెట్టుకుంటాను అన్నట్టుగా ఆయన అయితే వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ dhillon sir చెప్పారు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఏ సీఈఓ అయినా సరే ఖచ్చితంగా దుకాణం మూసేసి వెళ్ళిపోయేవాడు. కానీ ఇక్కడ సీఈఓ గారు మాత్రమే, మన యాష్ సార్ మాత్రమే మ్యాక్సిమం మనకు మళ్ళీ అన్నిటిని తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు అన్నట్టుగా చెప్పారన్నమాట. ఓకేనండి, ఇక్కడ వరకు మీకు క్లియర్. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఓడిపోడు, ఓడిపోయినా సరే దాన్ని ఓటమిని ఒప్పుకోడు అన్నట్టుగా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగింది. అక్కడ ధిల్లాన్ సార్ కూడా చెప్పిన విషయాలు ఏంటంటే, సీఈఓ గారు పాపప్లో ఏవైతే చెప్తున్నారో కేవలం వాటిని మాత్రమే మీరు చెప్పండి, అందులో మిగతావేవి యాడ్ చేసి దయచేసి చెప్పొద్దు అన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ అందరూ కూడా అదే కోరుకుంటున్నామండి, మేము కానీ మిగతా ఫౌండర్స్ కానీ మన సీఈఓ గారు కానివ్వండి. ఎందుకంటే మనం చేసే తప్పులకి కంపెనీ బ్యాక్ వెళ్ళిపోతుంది. అంటే మనం అతిగా చెప్పడం, మనకు నచ్చిన టైలు డేట్లు చెప్పడం, ఇవన్నీ కూడా అక్కడ పాపప్లో లేవు కదా. పాపప్లో ఇస్తారు కదా, నిజంగా మనకి ఏదైనా డేట్ చెప్పాలనుకుంటే ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి డేట్లు అనేవి పాపప్లో అఫీషియల్గా వచ్చినప్పుడు మనం విందాం. ఒకరోజు ముందు చెప్పినంత మాత్రం మీరు గొప్పలు అయిపోరు, ఒకరోజు లేట్ చెప్పినంత మాత్రాన మీరేం తప్పు అయిపోరు అన్నమాట. అది మీరు గమనించాలి. అందుకే గతంలో నేను కొంచెం ఏదైనా ఒక రెండు మూడు రెండు మూడు రోజులు ముందు చెప్పాను. ఇప్పుడు ఎందుకు చెప్పట్లేదంటే అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే టెన్షన్ పడుతున్నారు ఫౌండర్స్, ఇంకా టెన్షన్ పెట్టి వాళ్ళ మైండ్తో ఆడుకోవడం అనేది సరైన పద్ధతి కాదన్నమాట. కాబట్టి ఇక్కడ నేను మైకేల్ విలియమ్స్ సార్ని అడిగాను, క్రిస్ జాన్సన్ సార్ని అడిగాను. డేట్ నేను చెప్పను, మీరు చదువుకోండి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు, ఓకేనా. డేట్ నేను చెప్పను, కానీ ఒకటి చెప్తా, పలానా డేట్ కల్లా ఆన్ పాసివ్ అనేది లాంచ్ అవుతుందంట కదా, ఇది ఎంతవరకు నిజం? మాకు ప్రజెంటు మా యొక్క తెలుగు రాష్ట్రాలు ఇది కొద్దిగా హడావిడి జరుగుతుందని చెప్పి నేను మైకేల్ విలియమ్స్ సార్కి, క్రిస్ జాన్సన్ సార్కి సేమ్ మెసేజే పెట్టా. ఇక్కడ మైకేల్ విలియమ్స్ సార్ ఏం చెప్పారంటే, ఒకటి గమనించండి, చివరిగా ఏదైతే పాపప్ మెసేజ్లో వచ్చిందో దాది మాత్రమే నిజం, ఓకేనా. ఆయన ఏం చెప్పారు ఇక్కడ, చివరిగా పాపప్ మెసేజ్లో ఏదైతే వచ్చిందంటే ఓ న్యూస్ ఫైల్లో ఏదైతే వచ్చిందో దాన్ని మాత్రం మనం నమ్మాలి, అది మాత్రం నిజం. ఇంకేదైనా వచ్చిందంటే ఖచ్చితంగా మన యాస్ సార్ దగ్గర నుంచి అది కూడా ఓఎస్లో వచ్చింది, అప్పుడు మాత్రం మనం దాన్ని నమ్మాలి, మిగతా వాటిని నమ్మవసరం లేదన్నట్టుగా సింపుల్గా అయితే ఆయన చెప్పారు, ఓకేనా. ఇక్కడ మనం చూసారుగా మైకిల్ విలియమ్స్ అంటే ఎవరో తెలుసుగా మీకు, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. Next Chris Johnson, Chris Johnson sir కూడా జస్ట్ సింపుల్గా ఫేక్ అని పెట్టాడు అంతే. డేట్ నేను చెప్పట్లే అక్కడ, ఎందుకంటే ఎవరో చెప్పిన డేట్లు వాళ్ళ పేర్లు చెప్పుకొని ఎదగాల్సిన అవసరం నాకు అస్సలు లేదు. జస్ట్ ఏంటంటే చాలామంది నన్ను ఇబ్బంది పడ్డారు కాబట్టి నేను ముందే చెప్తున్నా, నాకేం ఆన్సర్ వద్దో కూడా తెలుసు. మీరు అడగమంటారు, నేను అడుగుతాను, వాళ్ళేమో ఫేక్ అంటారు. నేను మళ్ళీ వచ్చి యూట్యూబ్లో చెప్తే అవతల ఎవరైతే డేట్లు ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళు సొంతంగా వాళ్ళ ఒక అంటే మన యాస్తారు కూర వండారనుకోండి, మన మనవాళ్ళు ఆ కూరను కొంచెం స్పైసీలు మసాలాలు వేసి కొంచెం ఘాటుగా తయారు చేసి అందరికి పంచుతారు. అది తిన్న ప్రతి ఒక్కరికి నోరు మండుద్ది అన్నమాట. ఆ మండినప్పుడు ఎవరైతే చల్లబరుస్తారో వాళ్ళకి ఫోన్లు చేస్తారు. కాబట్టి ఒకటే చెప్తున్నానండి, ఏదైనా అఫీషియల్గా వస్తే నేను చెప్తా. ఒకవేళ నా మీద నమ్మకం ఉంటే అఫీషియల్గా వచ్చేదాకా నేను చెప్పేదాకా ఆగండి. లేదా ఆగలేకపోతే ఎవరైతే మీకు పెట్టారంటే ఎవరైతే మీకు వాయిస్లు పంపించారో, ఎవరైతే మీకు ఫొటోస్ పంపించారో దయచేసి వాళ్ళకే కాంటాక్ట్ అవ్వండి. నన్ను ఎందుకు అడుగుతున్నారు? నేను ఒకటికి వంద సార్లు చెప్తున్నా. ఇక్కడ ఎలా ఉందంటే మీరు మీరు బాగానే ఉంటున్నారు, పెట్టినోడు బాగానే ఉంటాడు, పెట్టించుకున్నోడు బాగానే ఉంటాడు, ఇక్కడ అడిగినోడిని నేను బలైపోతున్నాను అనమాట. ఎందుకంటే వీళ్ళు టార్గెట్ నన్ను చేస్తారు. ఎందుకు చేస్తారంటే ఇంకా నన్ను టార్గెట్ చేస్తేనే కదా వాళ్ళకి పేరు వచ్చేది. ఇది ఆల్రెడీ మూడు నాలుగు నెలల బట్టి జరుగుతున్న స్టోరీలే కదా, ఇవన్నీ నేను చెప్తా ఉన్నాను. ఎప్పటి నుంచో డేట్లు వస్తూ ఉన్నాయి, ఎప్పటి నుంచో టయాలు వస్తూ ఉన్నాయి, అఫీషియల్గా మాత్రం ఏవీ రాలా. కాబట్టి పాపప్ మెసేజ్లో వచ్చిన వాటిని మాత్రమే నమ్మండి. మిగతా వాళ్ళు చెప్పేది నమ్మాలా వద్దా అనేది అది మీ ఓన్ ఇంట్రెస్ట్, నాకు దానికి ఎటువంటి సంబంధము లేదు. ఓకేనా? నమ్ముతారా నమ్మరా అది మీ ఇష్టం. ఇక్కడ నా మాటే నమ్మండి అని నేను చెప్పట్లా, నమ్మాలనుకుంటే నమ్మండి, లేదా లేదని కూడా చెప్తున్నా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈ మీకు వచ్చే ఏదైతే వాయిస్లు ఉంటాయో, ఏవైతే అప్డేట్స్ ఉంటాయో, ఎవరైతే మీకు పంపించారో వాళ్ళని అడగండి. ఎందుకంటే డేట్ అయిపోయిన తర్వాత అడగండి, అప్పుడు మీకు తెలుస్తుంది. పలానా డేట్ చెప్పారు కదా, డేట్ అనేది ఇక్కడ నేను ఎంటర్ చేశాక నేను మీకు చెప్పట్లా. ఎందుకంటే డేట్లు చెప్పడము, పక్కనోడి పేర్లు చెప్పడం, పక్కనోడి ఊర్లు చెప్పడం, ఇలాంటి నాకు అనవసరమైన విషయాలు. ఎందుకంటే ఒకటి పేరు ఒకటి ఊరు చెప్పుకొని ఎదగాల్సిన అవసరం అస్సలు నాకు లేదు. అందుకే ఇన్ని సంవత్సరాల్లో నా ఛానల్లో ఏ ఒక్క లీడర్తో కూడా నేను లైవ్ మీటింగ్ చేయలే. అది మీరు చూసే ఉంటారు. నా మెయిన్ ఛానల్లో ఒక్క లీడర్తో కూడా నేను లైవ్ మీటింగ్ చేయలే. చేయడం రాదా అంటే నేను చెప్తే అందరూ కూడా చేసేవాళ్ళే గతంలో. కానీ ఏంటంటే మొత్తం మ్యాక్సిమం నా వాయిస్లే ఉన్నాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడతారు, దానివల్ల మీరు ఒక్కొక్కలాగా మోటివేట్ అవుతారని భయంతో నేనైతే చేయలేదు. కేవలం నా వాయిస్లు మాత్రం ఇస్తున్నా. కష్టమో నష్టమో ఆ బాధ్యుని నేనే కావాలి, అంతేగాని మళ్ళీ వేరే వాళ్ళ మీద నెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. ఓకేనండి, మీకు క్లారిటీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మనకు వచ్చేదంతా పాపప్పుల రూపంలోనే మ్యాక్సిమం అన్నీ వస్తాయి. వచ్చేది నెక్స్ట్ చాప్టర్ కొత్త బిజినెస్ అన్నట్టుగానే ఎక్కువగా టాక్ నడుస్తుంది. కాబట్టి నేను మిగతాది నేను ఇంకా మళ్ళీ పదే పదే చెప్పాలి అనుకోవట్లేదు, వేచి ఉండండి. మిగతాదంతా కూడా మనకు పాపప్ మెసేజ్లో టైం టు టైం వారానికి ఒకటో రెండో కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి మనకి. దాదాపు ఇప్పుడు ఒక ఐదు వచ్చినాయి కాబట్టి ఇంకా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా, thank you. వీడియోలు ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఇప్పటికైనా చెప్తున్నాను, ఎవరైతే మీకు ఈ వాయిస్లు పంపిస్తున్నారో వాళ్ళని అడగండి, నన్ను అడగమాకండి ఇది కరెక్టా కాదని. ఓకేనా, thank you, thank you all.